ఎప్పుడైతే ప్రియులారా ఆయన సిలువలో మరణించి తిరిగి లేచాడో, ఆయన లేచిన తర్వాత ఒకటే చెప్పాడు, అయ్యా మీరు నలుగురు నన్ను నమ్ముకున్నారు, నేను మరణించి తిరిగి లేచానని మీరు నమ్మారు కదా, మీరు నమ్మటం ద్వారా మీకేం కలిగింది, మీకు మీకు ఏ విధమైన ఆదరణ, నెమ్మది, సమాధానం కలిగింది, శాంతి కలిగిందో ఇదే సత్యాన్ని మీరు వెళ్ళి చెప్పండి అన్నాడు. మీరు ఎవరికైతే ఈ సువార్తను చేస్తారో, యేసు మీ కొరకే మరణించి తిరిగి లేచాడని మీరు ఎవరికైతే చెప్తారో, ప్రియులారా మీరు చెప్పినప్పుడు ఎవరైతే నమ్ముతారో ఆ నమ్మిన వాళ్ళ పాపాలన్నీ నేను క్షమించేస్తానయ్యా, మీరు వెళ్ళండి అందరికీ చెప్పండి అన్నాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును కాక. ఇది బలవంతం ఏమీ లేదు. ఇప్పుడు మొక్కజొన్న కంకులోడు వస్తాడు ఊళ్ళకి, ప్రియులారా సాగిన తర్వాత ఇంకోడో సబ్బులోడు వస్తాడు, ఇంకోడో రాతండి గిన్నెలు పట్టుకొని వస్తాడు ఒకడు. ప్రియులారా ఒకడు ఉల్లిగడ్డలు పట్టుకొచ్చి మీ దగ్గర ఇనుము ముక్కలు ఉంటాయి, ఇవన్నీ మేము డబల్ ఉల్లిగడ్డలు ఇస్తామంటాడు. అలాగే ప్రియులారా ఈ సువార్త కూడా అలాగే ప్రకటించబడతా ఉంది. అందరూ కొనాలని లేదు కదా, అందరూ నమ్మాలని లేదు కదా. అందుకే నమ్మాలని మనం ఎవరిని బలవంతం చేయం కదా ప్రియులారా. ఒకవేళ నమ్మ నమ్మాలి అంటే ఈ భక్తి చాలా ఇరుకు కదా, ఈ భక్తి చాలా కఠినం కదా, ఈ భక్తి చాలా భారం కదా. ఎవడొస్తాడండి ప్రభుని నమ్ముకోవటానికి? నువ్వు రావాలి అంటే తాగుడు మానేయాలి, వ్యభిచారం మానేయాలి, అబద్ధాలు మానేయాలి, మోసం మానేయాలి, అక్రమాన్ని మానేయాలి. సక్రమైన జీవితానికి ఎవడైతే ఇష్టపడతాడో వాడే ప్రభు దగ్గర నిలబడగలడు ప్రియులారా. ఎవరైనా తెలిసి తెలియక ప్రభు వద్దకు వచ్చినా ఈ భక్తి, విశ్వాసం, ఈ పరిశుద్ధత వాళ్ళకు నచ్చకపోతే ప్రియులారా వెళ్ళిపోతారు. బలవంతంగా ప్రియులారా ఇది రుద్దేటువంటిది కాదు. ఇది అలాగ చేస్తే ఎటువంటి ప్రయోజనం కనపడదు. ప్రభు అన్నాడు, మీరు వెళ్ళండి, సర్వ సృష్టికి చెప్పండి, ఎవరికైతే బాధలు, కష్టాలు, ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళారు, ఏదేదో చేశారు. ఆ క్రమంలోనే వాళ్ళ క్షేమం కొరకు, వాళ్ళ మేలు కొరకు ఒకవేళ యేసును ఎవరైనా నమ్మితే, మీరు చెప్పినప్పుడు ఎవరైనా విశ్వసిస్తే ప్రియులారా ఆయన అన్నాడు, మీరు చెప్పిన ఆ సువార్తను బట్టి ఎవరైతే నమ్మారో నేను వాళ్ళ పాపాలు క్షమిస్తాను. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వాళ్ళకు పట్టిన దయ్యాలన్నీ నేను వదిలిస్తాను, వాళ్ళకున్న దరిద్రం అంతా నేను వదిలిస్తాను, వాళ్ళ మీద ఉన్న ప్రతి శాపం యేసు నామములో తొలగిపోవునుగాక. ప్రతి చీకటి అంధకార ఆత్మల ప్రభావం యేసు నామములో బంధిస్తున్నాను.
ఎప్పుడైతే ప్రజలకు విడుదల కలుగుతుందో వాళ్ళే మహాప్రవక్తలు అవుతున్నారు, వాళ్ళే బోధకులు అవుతున్నారు, వాళ్ళే సువార్తికులు అవుతున్నారు ప్రియులారా. వాళ్ళే ఈ నామాన్ని మోసుకెళ్ళి ఇంకా ఇతరులకు ఇతరులకు ప్రియులారా ఎక్కడ అవసరం ఉందో అక్కడికి వెళ్ళి చెప్పగలుగుతున్నారు. కాబట్టి రాత్రికాల సమయం ప్రియులారా, బైబిల్ ధర్మశాస్త్రం, ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఈ ప్రపంచ ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకే ఒక మాట ఏంటో తెలుసా ప్రియులారా? ఎవరైతే నమ్మి యేసుక్రీస్తు నామంలో విశ్వాసం ఉంచుతున్నారో, ఎవరైతే యేసును ఆశ్రయిస్తారో, ఎవరైతే యేసును అంగీకరిస్తారో ప్రియులారా, అది కూడా ఎలాగా హృదయపూర్వకముగా, మనఃపూర్వకంగా, ఇష్టంగా ఎవరైతే యేసును అంగీకరిస్తారో ప్రైజ్లార్డ్, ఆ ఇష్టపడినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి ఇప్పటి వరకు ఏ దయ్యపు శక్తుల శక్తుల చేత నువ్వు శోధించబడి బాధపడ్డావో, దెబ్బకు దయ్యం వదిలిందంటారు కదా, నువ్వు నమ్మితే నీ దయ్యం వదిలిపోతుంది. నీ దయ్యం నీలో నుంచి, నీ ఇంట్లో నుంచి, నీ ఒంట్లో నుంచి పోయిందా లేదా నువ్వే చెప్తావు. ప్రైజ్లార్డ్. ఆ తర్వాత నీలో ఉన్న ఆ దురాత్మలను బయటికి పంపిన దేవుడు ప్రియులారా, నీ విశ్వాసమును బట్టి ఇప్పుడు ఆయనే ఆత్మ దేవుడై నీ హృదయాంతరంగాలలో ప్రవేశిస్తాడు. ఒకప్పుడు దయ్యం నిన్ను నడిపించింది, ఇప్పుడు యేసును అంగీకరించడం ద్వారా నా యేసయ్య పవిత్రమైన ఆత్మ నిన్ను నడిపిస్తుంది. ఎక్కడికి నడిపిస్తుంది? నీతిలోనికి, భక్తిలోనికి, పరిశుద్ధతలోనికి, భయభక్తులోనికి, నిరీక్షణలోనికి, యథార్థతలోనికి. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే నువ్వు ఏ ఆత్మ చేత మనం నడిపించబడుతున్నావు. అందుకే నేను అంటాను, మనం చేస్తున్న ప్రతి దినచర్యలలో మనం ఏం చేస్తున్నామో ఒకసారి మనం ఆలోచన చేస్తే, అసలు మనం మనుషులమేనా? మనల్ని ఎవరు నడిపిస్తున్నారు? చూడండి, కొందరు నోరు తెరిస్తే బండబూతులు మాట్లాడుతుంటారు, రోత కూతలు మాట్లాడుతూ ఉంటారు ప్రియులారా. అదే నోటితో అన్నం తింటుంటారు. చూసేవాళ్ళు మనకి ఇబ్బంది అనిపిస్తుంది, కానీ వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదండి ప్రియులారా. అంటే వాళ్ళకి ఇదంతా జరుగుతుందనే సంగతి తెలియదు వాళ్ళకి. కానీ ప్రియులారా, ఒకవేళ ప్రభు ఆత్మ నీలోని కనుక జొరబడితే, ప్రభు ఆత్మ నీలో ప్రవేశించడానికి మనం అవకాశం ఇస్తే, ఆ ఆత్మ నిన్ను నడిపించినప్పుడు నీ జీవితం ఎంత సమాధానకరంగా ఉంటుంది, ఎంత క్షేమంగా ఉంటుంది, ఎంత సౌందర్యంగా ఉంటుంది. నీ మాట మారిపోద్ది, చూపు మారిపోద్ది, ప్రవర్తన మారిపోద్ది. నిన్ను చూస్తే యేసును చూసినట్టుగానే ఈ ప్రపంచానికి ఒక అనుభూతి కలుగుతుంది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకే ప్రియ క్రైస్తవ సంఘమా, దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, వెండి బంగారముల వంటి క్షయమైనటువంటి వస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ నిర్దోషమైన నిష్కల్మషమైన గొర్రెపిల్ల వంటి పవిత్రమైన రక్తములో మీరు కడగబడ్డారనే సంగతిని మర్చిపోక, ఆ రక్తములో కడగబడినటువంటి బిడ్డలుగా మీ జీవిత కాలమంతా నీతి, భక్తి, పరిశుద్ధత, భయభక్తులు కలిగి ఈ లోకంలో మీరు జీవించండి. ప్రభు మీ కొరకు చేసిన ప్రతి వాగ్దానాన్ని మీకు అనుగ్రహించేటువంటి దేవుడు. మనం కడవరి దినాల్లో, చివరి దినాలలో మనం ఉంటున్నాం. ప్రియులారా, ప్రభు మన అందరికీ కూడా ఒక వాగ్దానం చేశాడు. ప్రియులారా, ప్రభు మరలా తిరిగి ఈ భూమి మీదకి రాబోతున్నాడు. దేవుని స్తోత్రం కలిగిన.